నమస్తే, THOLI KRANTHI news కి స్వాగతం. చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇచ్చిన పిలుపుకు పూర్తి మద్దతును తెలియచేయడం జరుగుతోందని సమగ్ర శిక్ష ఉద్యోగుల అశ్వారావుపేట జేఏసీ పేర్కొంది. స్థానిక అశ్వారావుపేట ఎంఈఓ కార్యాలయం ముందు సోమవారం నాడు నిరసన తెలుపుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు తొలి క్రాంతిలో కొద్దిసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంగళవారం నాడు హైదరాబాద్ లో జరగనున్న చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని అశ్వారావుపేట సమగ్ర శిక్ష ఉద్యోగులు పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం జరుగుతోందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. చలో అసెంబ్లీ కార్యక్రమానికి అశ్వారావుపేట జేఏసీ పక్షాన హాజరవ్వడం జరుగుతోందని తెలియజేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగులు చలో అసెంబ్లీ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో హాజరు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎస్ ప్రభాకరాచార్యులు, షేక్ మహబూబ్ మల్లేష్, రామారావు, హనుమంతు, రాజు, సోమరాజు, మాడి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శిక్ష ఉద్యోగులు చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని సమగ్ర శిక్ష తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై వేల మంది పూర్తి స్థాయి మద్దతిచ్చి పెద్ద ఎత్తున రేపు చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని అశ్వరావుపేట పక్షాన పూర్తి స్థాయి మద్దతిస్తూ ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము చే పడుతున్న బాధల్లో ధర్నా కార్యక్రమంలో జరుగుతున్నప్పుడు వరంగల్లో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వచ్చి మేము గెలిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నెల రోజుల్లోనే మీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చింది. హామీని తక్షణమే నిలబెట్టుకోవాలని, సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులందరికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉండాలని, అండగా ఉండేందుకు ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రివర్గం కూడా పూర్తి మద్దతు సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ నిలవాలని, ఆ నిలుస్తూ సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులందరూ కూడా విద్యాశాఖలో విలీన సమగ్ర శిక్షను విద్యాశాఖలో విలీనం చేయాలని కూడా ప్రధాన డిమాండ్ ఉంది. దాన్ని కూడా పరిశీలన చేయాలని, త తక్షణమే మా ఉద్యోగాలను తర్వాత ఎంటీఎస్ పూర్తిగా అమలు చేయాలని మా డిమాండ్లలో ఉన్నాయి. ఆ డిమాండ్లను పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరిస్తే మా కుటుంబాలన్నీ కూడా కాంగ్రెస్కు అండగా ఉంటాయని తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు, వారు మాపై కరుణ దయ చూపాలని, అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని షరతులు లేకుండా ఎక్కడ అరెస్టులు చేయకుండా మా కార్యక్రమాన్ని సజావుగా సాగే విధంగా చూడాలని, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అండగా దండగా ఉండాలని కోరుతున్నాం. Thank you.
సమగ్ర శిక్ష aswaraopeta మండలం తరపున రేపు జరగబో అసెంబ్లీ ముట్టడికి మేము కూడా మీకు సహకరిస్తున్నాము. అలాగే ఎలక్షన్ టైంలో మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని, మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ న్యాయం చేకూరాలని, మా కుటుంబాలకి అండగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండాలని మేము ఈ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. అలాగే రేపు జరగబోయే సమావేశానికి aswaraopeta మండలం నుండి కూడా పూర్తి మద్దతు ఇస్తూ రేపు అసెంబ్లీ ముట్టడికి కూడా మేము పాల్గొనడం జరుగుతుంది.